వాళ్ళకేముంది, వాళ్ళు ప్రీతి పొందారంతే. ప్రీతి పొందిన కారణం చేత వాళ్ళు నా కుడి చెవిలో భగవత్ సంబంధమైన జ్ఞానాన్నంతటినీ ఉపదేశం చేసేశారు. ఆ మహానుభావులు చేసినటువంటి ఉపదేశం కారణంగా నాకు భగవత్ సంబంధమైనటువంటి భక్తి జ్ఞానములు అంకురించాయి. ఆ భక్తి జ్ఞానములు కలగగానే విశేషమైన ఆనందం కలిగింది. అబ్బే, ఇక ఈ సంసారము ఈ సంబంధములు అన్నీ కృతకములని తెలిసిపోయింది. కానీ నా మీదే ప్రాణం పెట్టుకున్న మా అమ్మ కోసమని ఈ లోకంలో కొంతకాలం మా అమ్మతో తిరిగాను. తిరిగినప్పుడు ఒకరోజు రాత్రి చీకటి వేళ ఆవు పాలు పితకడానికి వెడుతున్న మా అమ్మ ఒక పెద్ద పాము పడగ మీద కాలు వేస్తే పాము కరిచింది. మా అమ్మ నోట వెంట నురుగులు కక్కుతూ నా వంక చూసి ఏడుస్తూ ప్రాణం వదిలేసింది. ఉన్న ఒక్క అనుబంధం తెగిపోయిందని నేను భగవంతుణ్ణి అదే పనిగా ధ్యానం చేస్తూ అరణ్యములు పట్టి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి.